నేను మొన్న ఒక వీడియోలో చెప్పా, మొన్న రాత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రీ రిలీజ్ ఫంక్షన్కి కత్తి పట్టుకొని వచ్చారు. మీ అభిమానులు ఎవరైనా కానీ దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని థియేటర్ల దగ్గర కత్తి పట్టుకొని వస్తే పరిస్థితి ఏంటి? జరగరాని ఘటనలు ఏదైనా జరిగితే ఎవరు బాధ్యులు? దయచేసి ప్రభుత్వాలు ముందస్తు జాగ్రత్తలు తీసుకోండి. ఏది ఆస్తి నష్టమైనా కానీ ప్రాణ నష్టం ఏదైనా జరగకుండా ముందస్తుగా చర్యలు తీసుకుంటే ఎటువంటి బాధలు ఉండవు ఐదని చెప్పారు. మ్యాక్సిమం మన తెలుగు రాష్ట్రాల్లో జరగలేదో ఏమో తెలియదు కానీ ఇంకా బయటికి రాలా, సాయంత్రానికి కొన్ని ఏదైనా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. బెంగళూరులో మాత్రం ఇటువంటి ఘటన ఒకటి జరిగింది. పవన్ కళ్యాణ్ గారి అభిమాని ఒక సినిమా థియేటర్లో కత్తి తీసుకెళ్ళిపోయి హల్చల్ చేస్తూ సినిమా నచ్చలేదో లేకపోతే సినిమా నచ్చిందో లేకపోతే ఏం జరిగిందో తెలియదు కానీ అంతిమంగా తీవ్ర ఆగ్రహంతో కత్తి తిప్పుతూ తిప్పుతూ పోయి సినిమా ప్రదర్శించే తెర మీద పోయి సినిమా తెరను చింపుతాడు కత్తితోటి. ఇది నిజంగా చెప్పాలనుకుంటే ఎవరైనా కానీ ఇటువంటి పనులు చేస్తారా? సినిమా ప్రదర్శన ఆపేశారు, సినిమా ప్రదర్శన ఆపేశారు. అంతిమంగా పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇటువంటి పనికిమాలిన పనులు చేసే మీ అభిమానుల్ని హెచ్చరించండి. ఇప్పుడు ఆ థియేటర్లో జరిగినటువంటి నష్టం ఏంటి? దానికి ఎవరు పరిష్కారం చూపించాలి? ఆల్రెడీ యాక్ సినిమాస్ అని చెప్పి నార్త్ అమెరికాలో వాళ్ళు పెద్ద బ్యాన్ చేసేసారు. సెక్యూరిటీ రీజన్స్, ఈ సామాజిక రాజకీయ గొడవలు మాకెందుకు ఐదు అని చెప్పి అక్కడ ఇంకో ఆ ఇష్యూ మీద వాళ్ళు బ్యాన్ చేసుకున్నారు కదా. మళ్ళీ ఇటువంటి ఇష్యూస్ అనేది మన తెలుగు రాష్ట్రాల్లో జరుగుతాయి అని చెప్పి మనం భయాందోళన ఉండగా పక్క రాష్ట్రంలో జరిగినాయి, పక్క రాష్ట్రంలో జరిగినాయి. ఒకసారి ఆ వీడియో చూడండి ఒకసారి. పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ సినిమా ప్రదర్శన ఆపేశారు. దెబ్బ సినిమా ప్రదర్శన అతను ఎవరో దాడి చేస్తే సినిమా ప్రదర్శన ఇంకా ఆపేశారు. ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఇటువంటి చర్యలకి పవన్ కళ్యాణ్ గారే ముందు పాల్పడకూడదు. దేనికి నేను ఇప్పుడు ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కత్తి తీసుకొచ్చి అట్టా ఇట్టా ఇట్టా అట్ట తప్పి అట్టా ఇట్టా తిప్పి నా అభిమానులు ఎవరైనా ఫాలో అయ్యి జరగకూడదని జరిగితే ఎక్కడ ఎవరికి నష్టం జరిగినా అందరం బాధపడాలి. గతంలో సినిమా ఇండస్ట్రీ తరఫున ఎవరు బహిరంగంగా ఏ ఫంక్షన్ కూడా కత్తులు తీసుకొని రాలేదు, లేకపోతే కటారులు తీసుకొని రాలేదు. నేను ఒక్కరిని వీరుని అన్నట్టు కత్తులు తీసుకెళ్ళిపోతే ఎట్లా ఐదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆలోచించాలి కదా. పైగా డిప్యూటీ సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్, ఒక రాజ్యాంగబద్ధమైన పదవి, మంత్రి పదవిలో ఉన్నారు ఆయన. డిప్యూటీ సీఎం అనేది రాజ్యాంగబద్ధమైన పదవి కాకపోవచ్చు, కానీ ఒక మంత్రి పదవిలో ఉన్నారు, ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. అటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి చర్యలు పాల్పడి ఏం సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకున్నారు?
ఏమన్నంటే స్మగ్లింగ్ సినిమాలు సమాజానికి హానికరం, అటువంటి మంచి పద్ధతి కాదు. ఒకప్పుడు అడవులను కాపాడే సినిమా తీసేవాళ్ళు అని చెప్పి అల్లు అర్జున్ గారి పైన డైరెక్ట్గా అటాక్ చేయగలుగుతారు. మీరు తీసింది ఏదో మంచి సినిమాలు అయినట్టు. ఈ కత్తులు తీసుకొచ్చి, కటారులు తీసుకొచ్చి మరి మీరు సమాజానికి ఏం మెసేజ్లు ఇస్తున్నారంటే ఇటువంటి చిల్లర మెసేజ్లు. నిజంగా చెప్పాలంటే థియేటర్లో కత్తులు తీసుకురావడం ఏంటి? థియేటర్లో కత్తులు తీసుకురావడం ఏంటి? ఆ థియేటర్ తెర నాకు తెలిసి ₹1,00,000 ఉంటుంది. దాని లైటింగ్ మళ్ళీ ఇంకొక ఎక్స్ట్రా ఉంటుంది. దానికి వాళ్ళకి నష్టం ఏంటి? లేకపోతే చైర్స్ వాళ్ళు బాధపడేది. వాళ్ళు థియేటర్లో గతంలో మీ సినిమా ప్రదర్శించినప్పుడు థియేటర్లో మంటలు వేసేవాళ్ళు. ఇటువంటి ఘటనలు ఎన్నో జరిగినాయి. ఇంకా కూడా ఇదే ధోరణిలో పవన్ కళ్యాణ్ గారు వెళ్తూ మీ సినిమాని మీరే హైప్ చేసుకోవాలి, హైప్ చేసుకోవాలని చెప్పి విపరీతమైన టికెట్ ధరలు పెంచేసి థియేటర్ల యాజమాన్యాలు, డిస్ట్రిబ్యూటర్లు నష్టపోయినా మీరు లాభం చేకూర్చుకోవాలనే ఆలోచనతోటి ఉంటే ఇక్కడ థియేటర్లు, ఎగ్జిబిటర్లు నష్టపోతారు. వాళ్ళకి ఇది ఒక అడిషనల్గా లాస్, వాళ్ళకి ఇది ఒక అడిషనల్గా లాస్. అంతిమంగా పవన్ కళ్యాణ్ గారితో సినిమా తీస్తే ప్రొడ్యూసర్ ఏమన్నా నష్టపోకుండా బయటపడతాడేమో కానీ ఈ ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు మాత్రం ఎప్పుడు నష్టాలే వాళ్ళకి మాత్రం.